Excella Education Study in U S A Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
Hi, hello, నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. డయాలసిస్ అంటారు, సంవత్సరాల తరబడి జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడాను ఆ కిడ్నీ అనేది మెరుగుపడదు. అసలు ఈ డయాలసిస్ ఎందుకు చేస్తారు, ఎవరికి చేస్తారు, ఇది ఎంతవరకు చేస్తారు, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Srikanth, nephrologist. Hello doctor.
Hello అండి.
డయాలసిస్ మనకి చూస్తూ ఉన్నాము చాలా, అంటే ఆమ్, కొన్ని సంవత్సరాల తరబడి అలా చేసుకుంటుంటూనే ఉంటారు. అసలు ఈ డయాలసిస్ ప్రాసెస్ అంటే ఏంటి, ఇది ఎవరికి చేస్తారు, ఎందుకు చేస్తారు?
మంచి ప్రశ్న అండి ఇది. డయాలసిస్ అనేది రక్తశుద్ధి ప్రక్రియ. అంటే ఒక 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 సెంటెన్స్లో చెప్పాలంటే అది ఒక రక్తం శుద్ధి చేసే ప్రక్రియ. కిడ్ కిడ్నీ అంటే ఇది ఆర్టిఫిషియల్ కిడ్నీ అంటాం.
ఇది కిడ్నీ రిలేటెడా? ఓకే.
డయాలసిస్కి మరో పేరు ఏంటంటే ఆర్టిఫిషియల్ కిడ్నీ. అయితే ఇది చాలా పెద్దగా ఉండడం వల్ల ఆ మిషన్ చూసి చాలామంది భయపడతారు. కిడ్నీ అనేది ప్రతి క్షణం పని పనిచేస్తుంది శరీరంలో. గుండె అయినా కూడా ఒకసారి పంప్ చేసి తర్వాత రిలాక్స్ అవుతుంది, కానీ కిడ్నీ అలా కాదు. కిడ్నీ ప్రతి క్షణం పనిచేస్తూ ఉంటుంది. సో కిడ్నీ ఏం చేస్తుంది, మన రక్తం అంతా ఫిల్టర్ చేసి దానిలో మలినాలన్నీ మూత్రంలో పంపించేసి శరీరానికి అవసరమైన పదార్థాలన్నీ రక్తంలో ఉంచేసి మెయింటైన్, బాడీ హోమియోస్టేసిస్ అంటారు, అంటే ఒక బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తుంది అన్నమాట. ఇదే ప్రక్రియ మషిన్ చేస్తే దాన్ని డయాలసిస్ అంటాం. అయితే కిడ్నీ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది కాబట్టి ఇరవై నాలుగు గంటలు మనం మిషన్ పెట్టలేం. సో మధ్య మార్గంగా కొన్ని కొన్ని ప్రాసెసెస్ని dialysis machine చేస్తూ వారానికి ఎనిమిది నుంచి పన్నెండు గంటలు పెడతామండి. ఇది మెయింటెనెన్స్ హీమోడయాలసిస్ అంటారు. అంటే కిడ్నీలు పూర్తిగా పనిచేయకుండా పోయిన వారికి లైఫ్ లాంగ్ డయాలసిస్ అనేది వాళ్ళకి అవసరం పడుతుంది. కొందరికి డయాలసిస్ అనేది టెంపరీగా అవసరం పడవచ్చు. అంటే కిడ్నీ అంతకుముందు వరకు పూర్తిగా నార్మల్గా ఉండి సడన్గా ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల, కొన్ని మాత్రలు పడకో, ఇంకొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వారికి కిడ్నీ ప్రాబ్లం వచ్చి సివియర్గా ఉండి రక్తశుద్ధి జరగట్లేదు రక్తంలో శరీరంలో ఉన్నప్పుడు టెంపరీగా వీరికి డయాలసిస్ పెడతాం. వీరికి కిడ్నీ ఇంప్రూవ్ అయిన వెంటనే డయాలసిస్ ఆపేస్తాం. సో కొందరికి అపోహ ఉంటుంది ఏంటంటే ఒకసారి డయాలసిస్ చేస్తే లైఫ్ లాంగ్ డయాలసిస్ పెడతారేమో అని. అలా అందరి విషయంలో అది కాదండి. కిడ్నీ జబ్బుల్లో ప్రధానంగా రెండు రకాలు ఉంటుంది. అక్యూట్ కిడ్నీ ఇంజురీ అని ఒకటి, రెండవది క్రానిక్ కిడ్నీ డిసీజ్. ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనేది ఏళ్ల తరబడి మెల్లిమెల్లిగా కిడ్నీ పనితీరు తగ్గి లాస్ట్ స్టేజ్కి వస్తుంది. దాన్ని సీకేడీ స్టేజ్ ఫైవ్ అంటాం, అంటే chronic kidney disease stage five అంటాం. వారికి లైఫ్ లాంగ్ డయాలసిస్ అవసరం పడుతుంది. నేను చెప్పిన ఇంకోటి acute kidney injury. Acute kidney injury అంటే సడన్గా వచ్చే కిడ్నీ ప్రాబ్లం. ఈ సడన్గా వచ్చే కిడ్నీ ప్రాబ్లం ఏంటంటే సకాలంలో సరైన వైద్యం ఇస్తే నూటికి తొంభై శాతం మంది రికవర్ అవుతారు. సో రికవర్ అయ్యేంత వరకు అవసరాన్ని బట్టి డయాలసిస్ చేస్తామండి. ఒకసారి అవసరం వెళ్ళిపోయిన తర్వాత డయాలసిస్ ఆపేస్తాం, కిడ్నీ రికవర్ అయితే.
సో ఇది డిఫరెంట్.
ఓకే. అంటే ఇది లాంగ్ ప్రాసెస్, సంవత్సరాల తరబడి చేస్తారంటారు కదా, ఎవరిలో ఎక్కువగా ఇది ఉంటుంది?
ఇది క్రానిక్ కిడ్నీ డిసీజ్ వారికి అండి. సీకేడీ వారికి వాళ్ళు లాస్ట్ స్టేజ్కి వచ్చాక ఏళ్ల తరబడి డయాలసిస్ అవసరం పడుతుంది. దీన్ని మనం అధిగమించాలంటే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలండి.
అయితే నేను ఒక సిచ్యువేషన్లో ఒక కేసులో విన్నాను, జాండీస్ వచ్చిన ఒక పేషెంట్కి కూడా డయాలసిస్ చేశారు.
జాండీస్ వచ్చి అంటే లివర్ ఫెయిల్యూర్, మీరు చెప్పింది లివర్ ఫెయిల్యూర్ వచ్చిన వారికి కన్కామిటెంట్ అంటే at the same time kidney impairment అంటే కిడ్నీ పనితీరు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని హెపటోరీనల్ సిండ్రోమ్ అంటాం అనమాట.
ఓకే.
సో కిడ్నీ సివియర్ లివర్ ఇంజురీలో కిడ్నీ పనితీరు కూడా తగ్గచ్చు. కిడ్నీ కిడ్నీకి రక్త ప్రసరణ విపరీతంగా తగ్గిపోతుంది చిన్న రక్తనాళాల్లో, దీనివల్ల కిడ్నీ పనితీరు తగ్గిపోతుంది, వారికి డయాలసిస్ చేయొచ్చు ఒకటి. రెండవది సివియర్ లివర్ ఫెయిల్యూర్లో డయాలసిస్ లాంటి ప్రక్రియ ఒకటి ఉంటుంది, మార్స్ అంటామన్నమాట. అది అది డయాలసిస్ కాదు exactly, it is MARS. So ఈ మార్స్లో ఏంటంటే లివర్ కొన్ని శుద్ధిపరుస్తుంది అనమాట. కిడ్నీ ఎలా అయితే రక్తాన్ని శుద్ధిపరుస్తుందో లివర్ కూడా కొంత శుద్ధిపరుస్తుంది అనమాట. సో లివర్ శుద్ధిపరిచే పదార్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి లివర్ ఫెయిల్యూర్ కావన్నమాట. కానీ వారికి లివర్ ట్రాన్స్ప్లాంట్ ఒక్కటే మార్గం అన్నమాట. ఈ లివర్ ట్రాన్స్ప్లాంట్కి వెళ్లే ముందు వారిని బతికించి ఉంచడానికి మార్స్ అనే సిస్టమ్ పెడతాం. ఇది డయాలసిస్ లాంటి ప్రక్రియ, but it is different.
Okay, అంటే ఇంకా ఎలాంటివి ఉంటాయి ఈ డయాలసిస్ కాకుండా ఉండాలి అంటే కిడ్నీకి వరకు డయాలసిస్ వరకు వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఇది యాక్చువల్లీ మంచి ప్రశ్న అండి. ఇది ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం ఉందని గుర్తించామనుకోండి, అది ఎర్లీ స్టేజ్ కిడ్నీ ప్రాబ్లంలో దీన్ని క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటాం. దీనిలో ఐదు స్టేజ్లు ఉంటాయండి. మొదటి మూడు స్టేజ్లు, కొంతవరకు నాలుగో స్టేజ్లో కూడా వైద్యం చాలా బాగా పనిచేస్తుంది. పనిచే అండ్ మనకి కిడ్నీ ప్రాబ్లం పెరిగే వేగాన్ని మనం బాగా తగ్గించుకోవచ్చు. ఒక రెండు సంవత్సరాల ముందు లేని మందులు ఇప్పుడు చాలా వచ్చాయన్నమాట. కిడ్నీ ప్రాబ్లం పెరిగే వేగాన్ని నియంత్రించేందుకు, పెరగకుండా అదే స్టేజ్లో ఎక్కువ కాలం ఉంచేందుకు ఇప్పుడు చాలా మందులు వచ్చాయి. సో కిడ్నీ ప్రాబ్లమ్ని త్వరగా గుర్తించడం చాలా ఇంపార్టెంట్. త్వరగా గుర్తిస్తే చాలా కాలం వరకు వారిని మందుల మీద నడిపించవచ్చు, డయాలసిస్ అవసరం లేకుండా. లేట్ స్థాయిలో స్థాయిలో గుర్తిస్తే డయాలసిస్ అనేది తప్పనిసరి అవుతుంది, లేదా వారికి ట్రాన్స్ప్లాంట్ అవసరం పడుతుంది. దురదృష్టవశాత్తు కిడ్నీ ఏంటంటే కిడ్నీ అమ్మ లాంటిదండి. కిడ్నీ అమ్మ ఎలాగైతే ఇంట్లో అందరికీ అన్నీ చూసుకుంటుంది, తన వరకు వస్తే తన హెల్త్ నెగ్లె నెగ్లెక్ట్ చేస్తుంది. ఇంట్లో దగ్గినా తుమ్మినా ఆవిడ చెప్పదు, బాగా ముదిరిన తర్వాత చెప్తుంది. కిడ్నీ కూడా అలాంటిది అనమాట. కిడ్నీ ప్రాబ్లం బాగా ముదిరినంత వరకు కూడా లక్షణాలు రావు. నిజానికి యాభై శాతం మంది వారికి కిడ్నీ ప్రాబ్లం ఉందని మొదట తెలుసుకునే టైంకి వాళ్ళు ఎండ్ స్టేజ్ కిడ్నీ డిసీజ్కి వస్తారు.
ఓ
సో ఇది అంత సైలెంట్గా ఉంటుందన్నమాట. సైలెంట్గా ఉంటుంది కాబట్టి బీపీ ఉన్నవారు, షుగర్ ఉన్నవారు, జన్యుపరమైన కిడ్నీ ప్రాబ్లం ఉన్న ఉన్న ఫ్యామిలీస్, లేదా యాభై సంవత్సరాలు దాటిన వారు, లేదా అతిగా నొప్పి మందులు వాడేవారు, వీళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒకసారి serum creatinine, urine protein test చేసుకోవాలి. ఎలాంటి లక్షణాలు లేకపోయినా కూడా వీరికే బీపీ ఉన్నవారికి, షుగర్ ఉన్నవారికి, యాభై సంవత్సరాలు పైబడిన వారికి, ఊబకాయం ఉన్నవారికి, నొప్పి మాత్రలు అధికంగా వా వాడేవారు, లేదా జన్యుపరమైన కిడ్నీ సమస్యలు కుటుంబంలో ఉంటే ఆ వారికి. సో వీళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒకసారైనా టెస్ట్ చేసుకోవాలి. అబ్నార్మల్గా ఉంటే డాక్టర్ని వెంటనే సంప్రదించాలి.
ఓకే అండి doctor, thank you thank you very much.
Thank you.